అదే మాదిరిగా ఇవాళ హైదరాబాద్లో మేమండం కాదు ప్రభుత్వానికి అంతో ఎంతో కొంత సానుకూలంగా ఉన్న పత్రికలు కూడా ఈ నగరానికి ఏమైంది అని చెప్పి వార్తలు రాసే దుస్థితి ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు అని చెప్పి లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పింది అనే పరిస్థితి ఇవన్నీ కూడా మన కళ్ళ ముందే కనబడతా ఉన్నాయి పరిస్థితులు ఇట్లా ఉంటే ఈ పది నెలల్లో ఒక్కటంటే ఒక్కటి పాజిటివ్ కార్యక్రమం లేదు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరే మున్సిపల్ శాఖ చూస్తూ ఉన్నారు మేము సనత్నగర్ నియోజకవర్గంలో ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినాం ఫతేనగర్ బ్రిడ్జ్ ఉన్నది దాని విస్తరణకు అప్పటికే డబ్బులు వంద కోట్లు కేటాయించినాం కేటాయించడంతో పాటు రైల్వే శాఖకి డబ్బులు కట్టాలా రైల్వే వాళ్ళకి అంటే శ్రీనివాస్ యాదవ్ గారు దగ్గర ఉండి డబ్బులు కూడా అన్నాడు హెచ్ఎండిఏతో ఇంతవరకు మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేసిన నాతుడు లేడు ఇంతవరకు దాని విస్తరణ వైడనింగ్కి కి ఇప్పటివరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు ఈ పది నెలల్లో ఎందుకు అంటే పురపాలక శాఖ మంత్రి గారికి పట్టింపు లేదు హైదరాబాద్ నగరం మీద ప్రేమ లేదు నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన అంతకంటే లేదు కనీసం ఎమ్మెల్యేలు పిలిచి ఏమున్నాయి సమస్యలను అడిగే పరిస్థితి కానీ తీరిక కానీ ముఖ్యమంత్రికి లేదు అదేవిధంగా కుకట్పల్లిని ఇటు సనత్ ను కలిపే ఆ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి వచ్చే అండర్ పాస్ బాలనగర్ కలిపే అండర్పాస్ దానికి కూడా మేము డబ్బులు కట్టినాం అక్కడ కూడా రైల్వే శాఖకు చిన్న ఆటంకం ఉంటే వాళ్ళకు కూడా పైసలు కట్టినాం కానీ ఈ రోజు వరకు ఒక్క అడుగు ముందుకు పడలేదు ఇట్లా చెప్తూ పోతే మా కృష్ణారావు గారు చెప్తుంటాడు ఇప్పుడు కుక్కట్పల్లి ఎమ్మెల్యే గారు అన్న ఈ పది నెలలు ఒక్కొక్క కొట్టలేదు ఇవ్వట్లేదన్న నేను ఎందుకంటే ఒక పైసా ఇవ్వట్లేదు హైదరాబాద్ మహానగరం మీద బడ్జెట్లోనేమో బిల్డప్ పదివేల కోట్లు అది ఇదని ఒక్క పైసా ఈరోజు వరకు శాంక్షన్ చేయలేదు ఈరోజు వరకు ఇది వాస్తవం నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాను హైడ్రా పేరిట హైడ్రామాలు కాదు హైదరాబాదును బాగు చేసే ఆలోచన చేయండి హైదరాబాద్ కోసం హైదరాబాద్ బాగు కోసం మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం ఎందుకంటే మా బాధ్యత హైదరాబాద్లో ప్రజలు మాకు ఓటీస్ గెలిపించిన వాళ్ళకు అండగా నిలబడాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇప్పుడే మేమందరం కూడా కాసేపు కూర్చున్నాం మాట్లాడుకున్నాం నిజంగా కూడా హృదయ విధారకంగా అనిపిస్తున్నది కొన్ని కొన్ని దృశ్యాలు చిన్న పిల్లలు ఏడేళ్ల పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వారికి ఒక పది నిమిషాలు టైం ఇవ్వకుండా మెడలు బట్టి బయటికి నూకేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముంగట్నే పెట్రోల్ పోసుకుంటే ఆ పిల్లలు ఆ బాధను చెప్తా ఉంటే రేవంత్ శర్మ ఇలుగులో కొట్టిండని చెప్తుంటే వేదశ్రీ అనే చిన్న పాప ఏడేళ్ళ పాప హృదయ విధారకమైన పరిస్థితి కాదా కస్తూరిబాయ్ అనే ఒక మహిళ ఫుట్పాత్ మీద చెప్పుల దుకాణం నడుపుకుంటుంది దళిత అమ్మాయి అనుకుంటా ఆమె చెప్పుల దుకాణాన్ని తీసి బుల్డోజర్ పెట్టి అవతలెత్తి పారేస్తుంటే నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని మానవత్వమును సర్కార్ చేయాల్సిన పనేనా ఇది ఒకవేళ ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నల్ల చెరువులో ఏమడిగింది ఆ అమ్మాయిది కూడా వీడియో వచ్చింది ఏమడిగింది సామాన్ తీసుకుంటాను ప్రెగ్నెంట్ నేను కొంత సమయం ఇవ్వండి అని అడిగింది దానికి కూడా నిర్దాక్షిణ్యంగా అమ్మాయిని బయట నూకేసి కట్టేసి పోలీసు వాళ్ళతోని గోడ కట్టి అమానవీయంగా నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా ఉన్నాయి ఒక మా కాదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి ఎవరు ఉంటారండి ఫుట్పాత్ల మీద ఫుట్పాత్ల మీద ఓ బజ్జీల బండో ఓ ఇడ్లీ బండో ఒక చెప్పుల దుకాణమో టేలానో నడుపుకుంటే ఎవరు ఏ దిక్కు లేకపోతే సొంతంగా తమ కాలం మీద నిలబడి నెలకొక పదివేలు సంపాదించుకుంటే వాళ్ళు ఉంటారు వాళ్లకు నువ్వు తొలగించాలనుకుంటే ఫుట్పాత్ ఆక్రమణలు ఉద్దేశం మంచిదే కానీ ఏం చేయాలి ప్రభుత్వం వెండింగ్ జోన్లకు తరలించాలి వాళ్ళు ఒక వెండింగ్ జోన్ పెట్టి మేము చేసినాం ఇదివరకు అయ్యప్ప సొసైటీలో అదే సమస్య ఉంటే వెండింగ్ జోన్ పెట్టి అక్కడ షాపులు కొత్తవి కట్టి వాళ్ళని అక్కడ తరలించి ఆడికేళ్ళు తీసేసి మానవీయ కోణం ఉండాలి వాళ్ళ నగాదంలో రోడ్డు మీద పడేది బలసినోళ్ల కంటే ఇబ్బంది కాదు కానీ ఇట్లా పేదవాళ్ళకి ఎవరు దిక్కు ఆలోచించాలని కోరుతా ఉన్నా వెండింగ్ జోన్లు నిర్మాణం చేయండి ఆక్రమణలు తొలగించే ముందు వెండింగ్ జోన్లు కట్టి వారికి ప్రత్యామ్నాయ పరిష్కారం చూపెట్టి వాళ్ళని తొలగించండి అదేవిధంగా ఇంకా విచిత్రం అసలు ఈ ప్రభుత్వంలో కుడి చేయ ఏం చేస్తుందో ఎడమ చేయ తెలియదు ఎన్న కాకముందు చూసిన నేను మూడు రోజుల కింద కోటిన్నర రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ అవుతుంది మూడున్నర రోజుల కింద మూడు రోజుల కింద మూడు రోజుల తర్వాత ఇంకో ప్రభుత్వంలోని ఇంకో శాఖ వచ్చి కూలగొడుతుంది ఇది అక్రమం అని అంటే కుడి చే ఏం చేస్తుందో ఎడమ చేయ తెలియదా రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తుంది మూడు రోజుల తర్వాత నీ ఇంకో శాఖ వచ్చి ఎట్లా కూలగొడుతుంది నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావా సర్కస్ నడుపుతున్నావా ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే అది ఎఫ్టిఎల్ అని తెలిస్తే బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన వాడు చర్య తీసుకో కొనుక్కున్నోళ్ళ మీద కాదు పర్మిషన్ ఎవరిచ్చిండు ఎట్లిచ్చిండు తప్పు కాయిదాన్ని ఎవడు గుట్టిచ్చిండు వాళ్ళ మీ చర్య తీసుకో దమ్ముటా చేయి రెండవది ఇప్పుడు ఇల్లు కూలో కొట్టినావు కోటిన్నరకు మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇప్పుడు ఇల్లు కూలో ఎవడు కడతాడా పైసలు నష్టపరిహారం ఎవడిస్తాడా కుటుంబానికి నీ ప్రభుత్వం ఇస్తుందా బిల్డర్ ఇస్తాడా ఆ తీసుకున్నవాడు మంచిగానే ఉంటాడు రిజిస్ట్రేషన్ సొమ్ము నీ ఖజానాలు పడ్డది నువ్వు మంచిగానే ఉంటావు ఇప్పుడు వాళ్ళు రోడ్ మీద పడ్డారు ఎవడు బాధ్యుడు అందుకే మేమందరం కూడా ఇప్పుడు ఒకసారి కూర్చున్నాం ఆలోచించినాం తప్పకుండా హైదరాబాదితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం మా లీగల్ సెల్ అండగా ఉంటుంది ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ బంజారాయిల్స్ రోడ్ నెంబర్ టెన్ ట్వెల్వ్ మధ్యలో ఉంటుంది ఆడికి రండి తప్పకుండా మీకు మా న్యాయ విభాగం అండగా ఉంటుంది లేదా మీ గౌరవ శాసనసభ్యులు గౌరవ కార్పొరేటర్లు అందరూ బీఆర్ఎస్ ఉన్నారు హైదరాబాద్లో వారిని సంప్రదించరు తప్పకుండా మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం చట్టాన్ని న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నాయి ముఖ్యమంత్రి ఒక ఒక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఒక్క ఇల్లు కట్టలేదని మాట్లాడిన రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజు మంత్రిగా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన దగ్గరుండి నేను చూపెడతాను నువ్వు రా అని చెప్పి ఆనాటి శాసనసభ పక్ష నాయకుడు బట్టి విక్రమార్క గారిని తన కారులో ఎక్కించుకొని వివిధ సైట్లు చూపెట్టి చెప్పిండిగో కఠిన మేము చూడాలి ఇవాళ అదే ప్రభుత్వం మేము కట్టిన ఇండ్లు ఇవాళ అదే ఇండ్లను మూసీలో ఇంకొకడా ఇస్తా అంటున్నది మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం మీరు కేవలం మీద కాయిదాలు ఇచ్చి తప్పించుకుంటామంటే కుదరదు తాళాలు ఇయ్యండి గృహ ప్రవేశాలు చేయించండి తర్వాతనే వాళ్ళని తొలగించండి లేకపోతే ఒప్పుకోం ఎందుకంటే ఇది పద్ధతి కాదు వాళ్ళని రోడ్డు మీద పాడేస్తాం కట్టిన ఇల్లు రెడీగా ఉన్నాయి కదా ఒక కొల్లూరులా పదహారు వేల రెడీగా ఉన్నాయి మేమే కట్టినాం మీకు వడ్డిచ్చిన పల్లెంలో బ్రహ్మాండంగా పంచభక్ష పరమాణాలు పెట్టి నీ చేతిలో పెట్టినాం చేతనైతే వాళ్ళ గృహ ప్రవేశాలు దగ్గరుండి మీ అధికారులతో చేయించు అంతేగాని అమానవీయంగా మళ్ళొక్క అమ్మాయి పుస్తకాలు తీసుకుంటా అంటే నూతి పారేసుడు ఇంకో ప్రెగ్నెంట్ లేడీ నేను సామాన్లు తెచ్చుకుంటా అంటే నూతి పారేసుడు మీ ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసుడు మీ ప్రభుత్వమే కూలగొట్టుడు ఈ చిల్లర పనులు బందేయమని చెప్పి ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తా ఇంకొక మాట కూడా నేను చెప్తా మా ప్రభుత్వం ఉన్ననాడు మేము మాటిచ్చినాం లక్ష కట్టినాం మరొక లక్ష కడతాం అవసరమైతే ఇంకా ఇల్లు కూడా హైదరాబాద్లో పేదలందరికీ ఇస్తామని చెప్పాం ఒక లక్ష మేము ఇచ్చినాం నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్ భూములు అమ్ముతున్నావు ఇప్పుడే తెలిసింది మా కుక్కట్పల్లిలో కూడా హెచ్ఎండిఏ భూముల మీద కన్నేసినాడు తొందర అమ్ముతాడని తెలిసింది నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడి భూముల అమ్మకాల ద్వారా వచ్చే పైసలు ఇక్కడే ఖర్చు పెట్టాలి తప్పకుండా హైదరాబాద్లోని పేదలకు ఇండ్లు ఇవ్వాలి వెయ్యి ఎకరాల అమ్మకానికి పెడుతున్నామని తెలిసింది తప్పకుండా ఆ పైసలు ఇక్కడే పెట్టి ఇక్కడ ఉండే హైదరాబాద్ లో ఉండే పేదలు కోకొల్లలుగా ఉన్నారు దాదాపు ఏడు లక్షల దరఖాస్తులు మాకే వచ్చినాయి అందు అన్ని తీస్తే కూడా మీకు తప్పకుండా కనీసం ఒక మూడున్నర లక్షల మంది అరువులు వెళ్తారు వాళ్ళకి ఇన్లీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తప్పకుండా వారికి అండగా ఉంటాం మీరు